హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం బీబీ జోడీ సీజన్ టూలో ఇక నిజంగానే కిరాక్ సీత రాకతో సాయి ఫేట్ కూడా మారిందనే చెప్పచ్చు. సో కిరాక్ సీత నిజంగానే చాలా నెగిటివిటీని తనైతే క్యారీ చేస్తూ వచ్చేసింది బేబీ సినిమా తర్వాత. అదే ఈసారి మన బీబీ జోడీ సీజన్ టూలో మన ప్రదీప్ గారు కూడా అదే చెప్పబోతున్నారు. ఎందుకో తెలియదు కానీ కొంతమంది ఒక విలన్ క్యారెక్టర్ కానివ్వండి, లేదంటే మనకు నెగిటివ్ క్యారెక్టర్ చేసిన వాళ్ళని బయట సమాజం కూడా కొన్నిసార్లు వాళ్ళని అలాగే చూస్తూ ఉండడం చాలా సంవత్సరాల నుంచి మనం చూస్తూనే వస్తున్నాం. ఈ బేబీ సినిమాలో కిరాక్ సీత చేసింది కూడా హీరోయిన్ని అలా పంపించడం, ఆ మాటలు అవన్నీ ఉన్నాయి కదా. ఆ సిచ్యువేషన్ని బట్టి కిరాక్ సీతని కూడా తనని అలాగే అలాంటి క్యారెక్టరే ఈ అమ్మాయిది, సో కొంతమందిని మాట్లాడి వేరే వాళ్ళ దగ్గరికి పంపించడము అలా చేసే క్యారెక్టరే అని చెప్పేసి తనని చాలా అంటే చాలా అపోజ్ చేసి తనని చాలా ఆ మాటలకి గురి చేశారంట. ఆత్మహత్య చేసుకునే అంత దూరం కూడా వెళ్ళిపోయిందంట. అంటే వాళ్ళ ఇంటికి వచ్చి మరీ అబ్యూజింగ్ వర్డ్స్ అనేవి యూజ్ చేయడం కానీ, వాళ్ళ ఫ్యామిలీని మాట్లాడడం కానీ, అసలు నువ్వెందుకు బ్రతుకున్నావు, నిన్ను చెప్పుతో కొట్టాలి, ఇలాంటి మాటలన్నీ మాట్లాడి నిజంగా ఒక మనిషి ఒకవేళ నిజంగా సెన్సిటివ్ పర్సన్ అయ్యి అలా చనిపోయినంటే ఎవరు దానికి కారణం? కొంతమంది జనాలు కానీ, ఆడియన్స్ కానీ, ఫ్యాన్స్ కానీ కొంతమంది ఆలోచించాలి, అవన్నీ కొన్ని క్యారెక్టర్స్ మాత్రమే అనేది. అంతేకాని ప్రతి ఒక్కరిని ఇప్పుడు సీరియల్లో ఒక విలన్ క్యారెక్టర్ చేసిన అమ్మాయిని పట్టుకొని ఈ అమ్మాయి ఇంకింతే ఇంతే ఇంతే అంటారు. అదే నిజంగానే శాడిజం ఉన్న ఒక అమ్మాయి హీరోయిన్ క్యారెక్టర్ చేసినా కానీ ఈ అమ్మాయి చాలా మంచిది, ఎందుకంటే హీరోయిన్ కదా, అమ్మాయి మంచిదే ఉంటుందని ఇలాగా ఎవరికి వాళ్ళు ఒక అంచనాకి వచ్చేస్తారు ఒకరి మీద. అలా కాకుండా ప్రతి ఒక్కరూ మనుషులే, పాజిటివ్ ఆర్ నెగటివ్, తప్పు రైటు ఏదో ఒకటి ఖచ్చితంగా రెండూ ఉంటాయి ప్రతి మనిషిలో. అదే హీరోయిన్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు మంచోళ్ళు కాదు, విలన్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు చెడ్డోళ్ళు కాదు. ఇలా ఆలోచించి మాట్లాడితే చాలా బాగుంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ విషయాల గురించి నిజంగా తనైతే ఆ స్ట్రగుల్స్ నుంచి బయటకు వచ్చి తర్వాత బిగ్ బాస్లో రావడం, బిగ్ బాస్లో తనని చూసిన వాళ్ళందరికీ కొద్దిగా మారడం, తన పర్సెప్షన్ అనేది ఓకే ఈ అమ్మాయి కొద్దిగా మంచిదే, మనం అనుకున్నంత చెడ్డదైతే కాదు కదా అనే ఒక ఆలోచనకైతే వచ్చారు. తర్వాత తన కెరియర్ కొద్దిగా అలాగా మంచిగా స్టార్ట్ అవుతూ వస్తుంది. ఇప్పుడు బీబీ జోడీలో సాయితో పాటు తన పార్ట్నర్గా అయితే చేసేసిందనమాట. ఇక ఈరోజు అర్జున్ అలాగే సత్య వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నిజంగానే ఆ శివుడి కోసం వాళ్ళు వేసిన డ్యాన్స్ నిజంగా చాలా బాగా అనిపించింది. కానీ దీనికి కూడా తక్కువ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. తక్కువ మార్క్స్ ఇవ్వడం కాదు కానీ ఇంకా అసలుకి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారు. రీతు వాళ్ళు వచ్చేసి అసలుకి అర్జున్ దాంట్లో డ్యాన్సే లేదు, అసలుకి సరిగ్గా వేయలేదు అర్జున్ అని చెప్పి చెప్పారు. ఇక మన అమర్ అలాగే నైనిక ఇద్దరూ సరిగ్గా వేయలేదు, శ్రీ సత్య సరిగ్గా ఎనర్జీ పెట్టలేదు, ఇక అర్జున్ కూడా సరిగ్గా డ్యాన్స్ వేయలేదని చెప్పారు. ఇక నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి సీత వాళ్ళు వచ్చేసి అర్జున్ బాగా వేశాడు అని చెప్పారు. ఇక దాంతో ప్రదీప్ వచ్చేసి మీరు ముగ్గురు చూసింది ఒకే పర్ఫార్మెన్సే కదా, నైనికా వాళ్ళు వచ్చేసి నైనికా అమర్ వచ్చేసి అసలు వీళ్ళిద్దరూ డ్యాన్సే సరిగ్గా లేదన్నారు. ఇక మన రివాన్ అదే మన రీతు పవన్ వచ్చేసి అర్జున్ సరిగ్గా వేయలేదన్నారు. ఇక మీరు వచ్చేసి అర్జున్ బాగా వేశారని సీత వాళ్ళకి చెప్పాడు. ఏంటిది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక మన జడ్జెస్ మాత్రం నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి, ఆ ఫోటో రావడము మీరు వేయడం చాలా బాగుందని వాళ్ళు చెప్పారు. ఇక ఏం జరగబోతుందో అసలు నిజంగా కాంపిటీషన్ వేరే లెవెల్కి అయితే వెళ్ళబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సీత అలాగే సాయి పర్ఫార్మెన్స్. సాయి కూడా చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యాడు. సో కష్టపడి బిగ్ బాస్లో తనకి ఏ గుర్తింపు రాలేదని తను కష్టపడి అదే హార్డ్ వర్క్ చేస్తూ మంచిగా డ్యాన్స్ వేసి నిరూపించుకోవాలనే ప్రయత్నంలో తను సెల్ ఫోన్ లాగా ఆ సెల్ ఫోన్ మన లైఫ్లో ఎట్లా కనెక్టివిటీ అనేది మనకు ఎంత కనెక్ట్ అయిపోయిందో దాన్ని చూపిస్తూ వీళ్ళిద్దరు వేసిన పర్ఫార్మెన్స్కి ఇక రివాన్ మన డెమాన్ అండ్ రీతు వాళ్ళు సిక్స్ ఇవ్వడం అనేది వాళ్ళకి ఏంటి ఇంత తక్కువ ఇచ్చారు అని చెప్పి అడుగుతారు. ఇక దాంతో మీరు సరిగ్గా ఏం వేయలేదు, దీంతో ఇంకా చాలా బాగా డ్యాన్స్ చేసి ఉండొచ్చు కదా అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇక డెమాన్ మాట్లాడేటప్పుడు రీతు మాట్లాడితే ఇక కిరాక్ సీత ఉండు ఉండు రీతు, నేను డెమాన్తో కదా మాట్లాడుతున్నాను, నీతో తర్వాత మాట్లాడతానని చెప్పడము. ఇక తర్వాత రీతు తీసుకొని మీ ఇద్దరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంతగా ఏమీ బాగాలేదు అని చెప్పి, అంటే మా దాంట్లో డ్యాన్సే లేదా అని కిరాక్ సీత అడగడము, ఆ నేనేమన్నా డ్యాన్స్ లేదని చెప్పానా అని వాగ్వాదం. ఇలా జరగడం కొద్దిగా మరీ ఎక్కువ తగాదాలయే ఎక్కువైపోతున్నాయి అనమాట. రీతు వాళ్ళ విషయం లేదంటే రీతు వాళ్ళు కూడా సరిగా వేసి అలాగే వేరే వాళ్ళని పాయింట్అవుట్ చేస్తే బాగుంటుంది, కానీ వీళ్ళు సరిగా వేయకుండా వేసిన వాళ్ళందరినీ పాయింట్అవుట్ చేస్తుంటే పక్కన వాళ్ళకు కూడా కొద్దిగా కోపం అయితే వస్తుందని నాకైతే అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ జడ్జెస్ మాత్రం నిజంగానే మంచిగా ఎక్స్ప్రెషన్స్ పెట్టి చాలా బాగా చేశారని కిరాక్ సీత వాళ్ళకి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చేశారు. ఇక విశ్వక్ సేన్ వాళ్ళు ఫంకీ సినిమా ఆ యొక్క ప్రమోషన్స్ కోసం అయితే రావడం జరిగింది. ఇక వీళ్ళు కూడా సరదాగా కొద్దిసేపు మాట్లాడడం, అలాగే మన రెమో అయితే వచ్చేస్తాడు. రెమో ఎవరంటే ఇమ్మాన్యుయల్ అనమాట. ఇక ఇమ్మాన్యుయల్ వచ్చేసి అందరికీ ఫ్లయింగ్ కిస్లు ఇస్తూ సదా గారు మూడు వారాల నుంచి ఎస్ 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 అని ఎవరో ఒకరు ఉన్నారని చెప్తున్నారు కదా, ఆ ఎస్ ఎవరో కాదు అది నేనే అని చెప్పడము నిజంగా చాలా ఫన్నీ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇక ఆయన వేసుకున్న హెయిర్ స్టైల్ కూడా ఇక మన ప్రదీప్ గారు ఏంటి మాప్ కర్రకున్నటువంటి ఆ యొక్క మాప్ ఉంటుంది కదా దాన్ని అయితే తల మీద పెట్టుకొని వచ్చంటే అయ్యా ఇది మాప్ కర్ర కాదయ్యా, మాపింగ్ చేసేది కాదయ్యా, ఇది నా హెయిర్ స్టైల్ అని చెప్పగానే ఇంకా అందరూ నవ్వడం నిజంగా చాలా ఫన్నీగా ఉండబోతుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel.